Hi everyone, welcome to Happy Mom Talks. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. అలాగే మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇలా మీతో మాట్లాడైతే చాలా రోజులైపోయింది కదండి. శ్రియాన్ బర్త్డే తర్వాత పిల్లలిద్దరికీ హెల్త్ బాగాలేదండి. తర్వాత వాళ్ళకి తగ్గిన తర్వాత నాకు హెల్త్ బాగాలేదు. అందుకని నేను వీడియోస్ అయితే ఏం చేయట్లేదండి. మన subscribers చాలామంది అయితే మెసేజ్లు చేసి అడుగుతూ ఉన్నారు, ఏమైంది మేడం, బాగున్నారా, ఎందుకు వీడియోస్ ఏం పెట్టట్లేదు అని చాలామంది అడిగారు. అడిగిన ప్రతి ఒక్కరికి కూడా thank you so much అండి. ఇప్పుడు అందరూ బాగున్నామండి. శ్రియాన్ బర్త్డే సందర్భంగా మన subscribers కి ఈ sarees అయితే పంపించాను కదండి. వాళ్ళందరూ కూడా ఈ sarees receive చేసుకున్నారు. receive చేసుకున్న వాళ్ళల్లో కొంతమంది ఈ వీడియోస్ కూడా నాకు పంపించారండి. ఈ వీడియోస్ నాకు పంపించి కూడా చాలా రోజులైంది, కానీ నేనే వీడియో పెట్టడం లేట్ అయిందండి. వాళ్ళు ఏమంటున్నారో ఒకసారి మీరు కూడా వినండి.
హాయ్ ఆల్, ఈరోజైతే నేను వేణి మేడం పంపించిన పార్సల్ అయితే receive చేసుకున్నానండి. పార్సల్లో వచ్చేసి ఈ శారీ అనేది పంపించారు మేడం. శారీతో పాటు మా పాప కోసం ఈ ఈ బుక్ అనేది కూడా పంపించారు. సో ఈ శారీ అయితే ఆల్రెడీ వీడియోలో మెన్షన్ చేశారు కదా మేడమే. ఇది వచ్చేసి శ్రియాన్ బర్త్డే రోజు ఎవరైతే హెల్ప్ చేస్తున్నారో వాళ్ళ కోసం ఆలోచించి వాళ్ళని ఇంకా ఎంకరేజ్ చేయాలంటూ ఈ శారీని అయితే స్పెషల్ ఒకేషన్ రోజు పంపించడం జరిగింది. సో శారీ వచ్చేసి చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. క్లాత్ క్వాలిటీ కానీ చాలా బాగుంది. Thank you so much ma'am, ఇంత మంచి శారీ నా కోసం పంపించినందుకు. సో ఇంతే కాకుండా మా పాప కోసం ఈ ఈ బుక్ అనేది పంపించడం జరిగింది. మా పాప ఈ టాయ్ని చూసిన తర్వాత చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది. తనకు చాలా యూస్ఫుల్ కూడా అవుతుంది మేడం ఈ టాయ్. సో ఇది మంచిగా వర్క్ కూడా చేస్తుంది, ఎక్కడ ఏం డ్యామేజ్ అనేది లేకుండా న్యూ ప్రోడక్ట్ లాగే ఉంది. Thank you so much ma'am.
Welcome to this interesting game. You will enjoy your time here with me. No! A, B, C, D, E. Goodbye.
చాలా అంటే చాలా యూస్ఫుల్ మ్యామ్ ఈ టాయ్ వచ్చేసి. శారీ ఇంకా ఈ టాయ్ పంపించినందుకు thank you so much ma'am. మీరు ఇలాగే అందరికీ హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాము. మాలాంటి వాళ్ళకి ఇంకా ఇన్స్పిరేషన్గా ఉండాలని కూడా నేను ఆ దేవుణ్ణి ప్రే చేస్తున్నాను మ్యామ్. అట్లాగే ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి నా తరఫు నుంచి ఒక చిన్న రిక్వెస్ట్, వీడియోస్ ఎంత అయితే అంత షేర్ చేయడానికి ట్రై చేయండి. ఎంతైతే షేర్ చేస్తామో అంత రీచ్ అనేది ఉంటుంది కాబట్టి ఇంకా మేడం ఇంకా హెల్ప్ చేయడానికి ఆప్షన్ ఉంటుంది. సో ప్రతి ఒక్కరు ఈ వీడియోస్ని షేర్ చేస్తూ సబ్స్క్రైబ్ మరియు కామెంట్స్ చేస్తూ ఉండండి. Thank you, thank you, thank you so much ma'am.
నా పేరు పద్మశ్రీ అండి. నేను Happy Mom Talks daily follow అవుతున్నానండి. వేణు మేడం గారు శ్రీయాన్ బాబు బర్త్డే సందర్భంగా మాకు శారీ అయితే పంపించారండి మేడం గారు. శారీ మరి చాలా చాలా బాగుందండి. బాబు బర్త్డే సందర్భంగా ఈ మేడం గారు ఈ శారీ పంపించినందుకు చాలా హ్యాపీగా ఉందండి. I'm so happy అండి. శారీ ఇచ్చినందుకు మేడం గారికి, బర్త్డే బాబుకి చాలా చాలా thanks అండి. గాడ్ బ్లెస్ you నాన్న.
హాయ్ వేణి సిస్టర్, చీర వచ్చింది, నిన్నే తీసుకున్నాము. చాలా బాగుంది చీర. నైస్.
అండి, నా పేరు పద్మశ్రీ. నేను Happy Mom Talks daily follow అవుతున్నానండి. వేణు మేడం గారికి కాల్ చేసి రాజమ్మ గారి పరిస్థితి చెప్పినప్పుడు మేడం గారు విని వెంటనే స్పందించి ఈవిడ గురించి ఆలోచించి ఒక సారీ అయితే పంపించారండి. మేము వేణు మేడం గారి తరపున ఈ సారీ రాజమ్మ గారికి అందచేయడం జరిగిందండి. ఇచ్చిన ఈ సారీ ఇచ్చినందుకు వేణు మేడం గారికి హ్యాపీ మామ్ టాక్స్న చాలా చాలా thanks చెప్పుకుంటున్నామండి. Thanks అండి అమ్మ మేడం.
అలాగే ఉషశ్రీ గారు కూడా ఈ శారీ అయితే receive చేసుకున్నాను అని చెప్పేసి ఈ వీడియో అయితే పంపించారండి. మరికొంతమంది sarees receive చేసుకున్నారు, కానీ వీడియోస్ అయితే పంపించలేదండి. వీడియోస్ పంపించిన వాళ్ళందరివి అయితే నేను ఈ వీడియోలో యాడ్ చేశాను. కనీసం కొంతమందికైనా మంచి బట్టలు లేని వాళ్ళకి మంచి sarees అయినా మంచి డ్రెస్సెస్ అయినా ఇవ్వాలి అనే ఆలోచనతో అయితే నేను ఈ ఛానల్ అయితే స్టార్ట్ చేశానండి. నేను చేస్తున్న ఈ పనికి నన్ను సపోర్ట్ చేస్తూ నన్ను ఎంకరేజ్ చేస్తున్న మన subscribers అందరికీ కూడా thank you so much అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ హ్యాపీ మామ్ టాక్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన సబ్స్క్రైబర్ ప్రియాంక గారు చెప్పినట్టు మన ఛానల్ మరింత మందికి రీచ్ అవ్వాలి అంటే మీరు మన వీడియోస్ని ఎక్కువగా షేర్ చేస్తూ ఉండండి. అప్పుడు మన ఛానల్ మరింత మందికి రీచ్ అవుతుంది. నేను మరింత మందికి సహాయం చేసే అవకాశం కూడా కలుగుతుంది. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.